హాయ్ అందరికీ నమస్తే. నేను మీ Naga Peddirajulu అలయాస్ శివ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను చేసే కౌలు పొలం మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇదే నేను చేసే ఎకరా అనమాట. ఇక్కడ ఈ చెట్ల కాడ నుంచి స్టార్ట్ చేసుకుని ఆ రోడ్డు వరకు ఉంటుంది అనమాట, ఆ ఇంటి దాకా. అది నేను చేసే పొలం. అందరూ ఎలా ఉన్నారు ప్రజెంట్? అందరూ బాగున్నారా? ఈరోజు ఆదివారం కదా, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు చెప్పండి. ఇందాక ఒక వీడియో చేశాను, ఆ వీడియో గురించి కూడా అందరూ నెగిటివ్ కామెంట్స్ అయి పెడుతూ ఉన్నారు. అంటే ఒక హిందూ అయితేనే హిందూ రీల్స్ చేయాలి, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్స్ రీల్స్ చేయాలా? ఏ రీల్ అయినా చేయొచ్చు కదా. క్రిస్టియన్ రీల్ చేసినంత మాత్రాన అట్టా దూషించడం కూడా పద్ధతి కాదు. కామెంట్స్ పెట్టే వాళ్ళకి మీకే చెబుతున్నాను, ఎందుకు అలా పెడుతున్నారు? హిందూ అయినంత మాత్రాన క్రిస్టియన్స్ రీల్ చేయకూడదా? చర్చి కాడికి దండం పెట్టుకోకూడదా? దేవుళ్ళు అందరూ ఒకటే కదా, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు మీరు అసలు? చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అలా పెట్టమాకండి. ప్రతి ఒక్కళ్ళు ఒకటే కదా. మన ఇంటి పక్కన క్రిస్టియన్స్ ఉంటారు, మన చుట్టాల క్రిస్టియన్స్ ఉంటారు, మనందరం కలుపుకోమా? వాళ్ళ ఇళ్ళకి భోజనాలకు వెళ్ళమా, తినమా? అంత మాత్రాన్ని దూషించాలా? అలా చేయమాకండి, ఓకేనా?